ఇష్టమైన రోజు మూలా నక్షత్రం. ఈ రోజు ఎంతో విశేషమైనటువంటిది. ఈ యొక్క సర్వజ్ఞాయ నమః, మహాభద్రాయ నమః, వాగ్దత్తాయ నమః, కౌమార్యే నమః, భవాన్యే నమః, తాయ నమః, నిత్యపుష్టాయ నమః, నిత్యపుష్టాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, పద్మహస్తాయ నమః, జగన్మాతాయ నమః, నిత్యపుష్టాయ నమః, భుజాయ నమః, మహాభోగాయ నమః, మహోత్కరాయ నమః, దివ్యరూపాయ నమః, మహాకాళ్యే నమః, మహారూపాయ నమః, పీతాంబరధరాయ నమః, విమల.
ఈరోజు మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం
ఒకసారి అక్షంతలు మరి ఏదైతే
ఆధార్ శ్రీరాని 2 బుక్స్ ఇచ్చారు సార్. ఈ అంగన్వాడీ సెంటర్స్ లో లభ్యమవుతాయి. నవచేతన అంటే కడుపు.
శ్రీధర్ గారికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన కుటుంబ నాయకులందరికీ, ఈ విద్యార్థుల యొక్క పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే పిల్లల దగ్గర నుంచి కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, చిన్న వయసు నుంచి దృఢంగా పెరగాలి, మంచి ఆరోగ్యమైన ఆహారాన్ని ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాలు దొరికినంత దోచుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వ కబంధాస్తాలను విడిపించి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి కార్యక్రమం చేపడుతూ ఉన్నారనే విషయంలో చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కొంతమంది వైసీపీ నాయకులు కళ్ళు లేని కబోధులు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా 6 ప్యాక్ ఇవ్వలేదు, అయ్యా నీకు 15,000. ఒక మాజీ ముఖ్యమంత్రి ఎంత జోకులు చేస్తాడంటే అయ్యా నీకు 15,000, నీకు 15,000 అన్నారు, ఇవ్వలేదు అన్నారు. సంవత్సర కాలం పూర్తయిన వెంటనే ఈ రోజు దాదాపుగా 8,900 కోట్ల రూపాయలు ఇవాళ డైరెక్ట్ గా తల్లిదండ్రుల ఖాతాలోకి వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఈ తాడేపల్లిగూడెంలో ఏం జరిగింది, ఇది వరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, కూటమి ద్వారా ఎన్ని నిధులు వస్తూ ఉన్నాయి, ఎన్ని రోడ్లు పోయించారు, ఇవన్నీ కూడా ఆలోచించండి. ఇవాళ మరి రైల్వే ప్రాజెక్టుల ద్వారా మరి మన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మన శాసనసభ్యులు 300 కోట్ల దగ్గరగా ఈవేళ రైల్వే సంబంధించిన పథకాలన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది. ప్రజలకు అందుబాటులో ఉండేలాగా మూడో ఫ్లైఓవర్ బ్రిడ్జి మరి జువ్వలపాలెన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్నో అండర్ పాస్ నిర్మాణం జరిగే అవకాశం ఉంది. దానికి కృషి చేస్తున్న పెద్దలను పట్టుకుని ఎక్కడ ఒక శాడిస్టు మాట్లాడుతాం.
ఇందులో ప్రతి పిల్లవాడికి కూడా ప్రభుత్వం ఈసారి 2 పుస్తకాలని మరి అక్షరాభ్యాసం చేసే పిల్లలకి ఇవ్వడం, ఇది యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో నూతన విధానాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు ఒక మంచి ఆలోచనతో ప్రతి వ్యక్తి చదువుకోవాలి, నిరక్షరాస్యంగా ఉండకూడదు, అందరూ అక్షరాస్యులు అయ్యి ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దే విషయంలో చదువుకుంటే బాగా ముందుకెళ్తారని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, తద్వారా తల్లులు పిల్లలు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే అంగన్వాడీ టీచర్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, సిడిపిఓ మేడం కానీ, అలాగే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చక్కగా అందరినీ తీసుకొచ్చి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, బాబ్జీ గారికి, కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి పేరు పేరున ధన్యవాదాలు.